Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో ఒక ముగ్గురు చేతులు కలిపారంటండి. ఎవరు వాళ్ళు చేతులు కలిపింది అండ్ అలాగే ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఒక 420 మిమ్మల్ని వెనకకి తిరిగి చూసేలా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. కర్మ రీడింగ్ అండి. ఎవరు వాళ్ళు ప్రయత్నం చేస్తుంది, ఏ రకంగా చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, కలెక్టివ్ విషయంలో అంటే మీ విషయంలోనండి, వేగంగా అంటే వేగంగా ఏదో క్రియేట్ చేయాలని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే అది కూడా సెల్ఫ్ కేర్ లేకుండానండి. ఓకేనా? ఒక ముగ్గురికి ఆఫర్ ఇచ్చారంట, అదైతే వారికి మంచి ఆఫర్ కాదు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టాలని ఏదైతే ఆఫర్ ఇచ్చారో తద్వారా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం కుదరదు సరికదా, వారి జీవితాల్ని వాళ్ళే తలకిందులు చేసేసుకుంటారండి. ఒక రకంగా వాళ్ళ గోతిని వాళ్ళు తవ్వుకోవడానికి ఒక యంగ్ పర్సన్ వేగంగా అంటే వేగంగా మనీ ఇచ్చారంట. సో తద్వారా వాళ్ళ గురించి నిజాలు తెలియదు అని అనుకుంటున్నారంట. నిజానికి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టించడానికి వాళ్ళకి మనీ ఇచ్చారు. This is the confirmation అండి. అండ్ ఎవరైతే మనీ ఇచ్చారో వాళ్ళ గురించి నిజాలు తెలిసాయి. ఎస్, ఇంటా బయట అంటే ముగ్గురు ముగ్గురు అండి. ఓకేనా? అండ్ మీ ఇంట్లో వాళ్ళ ముగ్గురు, బయట ముగ్గురు, అంటే మీ ఇంట్లో వాళ్ళే అయినప్పటికీ కూడా బట్ వాళ్ళు బయట వాళ్ళుగా అనుకుంటున్నారనమాట. ఓకేనా? సో ఎవరైతే ఈ విధంగా అనుకుంటున్నారో వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీతో గొడవ పెట్టుకోవాలి అనుకున్నారంట. సో గొడవ పెట్టుకోవడం ద్వారా మీకు సెల్ఫ్ కేర్ అనేది ఉండదు. అంటే తద్వారా వాళ్ళు మీరు ఏదైనా గొడవలో ఏదన్నా అన్నా దాన్ని తీసుకెళ్ళి ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి అడగడానికి, లేదా లీగల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ చేయడానికి, లేదా గొడవలో ఏదో జరిగిపోయిందని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, లేదా మీ వాల్యుబుల్ థింగ్స్ని వేటినన్నా తీసేసుకోవడానికో, లేదంటే మీ వాల్యుబుల్ థింగ్స్ని మీకు పని చేయకుండా చేయడానికి, ఫ్యూచర్లో కూడా పని చేయకుండా చేయడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో సో తద్వారా వాళ్ళు వాళ్ళ గురించి నిజాలు తెలుసుకుంటారండి. ఓకేనా? అండ్ ఎవరైతే నిలబడకుండా చేయాలి అని అనుకుంటున్నారో దానివల్ల వాళ్ళు నిలబడరండి. అండ్ మీకు పెట్టుబడి లాభాలు కన్ఫర్మ్, దాంట్లో ఎలాంటి డౌటు లేదండి. మిమ్మల్ని ఆపాలి, స్టక్ అయ్యేలాగా చేయాలి అని అనుకుంటున్న వాళ్ళు ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఒక యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెటిల్ అవ్వకూడదు, ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికోసం మీ ఇంట్లో వాళ్ళనండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. And M is a significant, care giver is a significant. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో తద్వారా వారికి 19 వస్తాయి, 19 లక్షలు లేదా 19 సెంట్లు. ఓకేనా? Take as resonate. And ఒకరి విషయంలో 9 1:9 is a significant అండి. And 9 is ending and new beginning. So మీరు ఒక పనిని కంప్లీట్ చేసేసి ఇప్పుడు రెండో పనిలోకి వెళ్తున్నారు, అంటే రెండో పని మొదలు పెట్టుకుంటున్నారు. సో అది లేకుండా చేయాలి మొదటి వారికి అని అర్థం అండి. ఓకేనా? మొదటి వారి విషయంలో.
మీ ఇంట్లో మొదటి వారి విషయంలో ఇంకో పని మొదలు లేకుండా చేసేయాలి అని, ఆ విషయంలో మీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఛాన్స్ లేదు, హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మ్యారేజ్ విషయంలో అండ్ కిడ్స్ విషయంలో family persons, own family persons take care చేయాల్సిన వాళ్ళు, షోల్డర్గా మీకు తోడుగా ఉండాల్సిన వాళ్ళు ఎలాంటి కుట్రలు చేయలేరు. ప్రయత్నిస్తారు కానీ అది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది తప్ప మిమ్మల్ని ఎలాంటి కొంచెం కూడా ఇంపాక్ట్ అనేది చేయలేరండి. This is the future confirmation, ఓకేనా? అండ్ మీ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారండి, అవకాశమే లేదు, ఓకేనా? మీరు చేస్తున్న పని విషయంలో కానీ మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో కానీ ఏదైతే డబ్బులు ఇచ్చి క్రియేట్ చేస్తున్నారో అది వర్క్ అవ్వదు. ఎస్, ముందుకు వెళ్లకుండా చేయాలని చేస్తున్న ప్రయత్నాలు ఫలించవండి. అండ్ ఏంజల్, మన కలెక్టివ్కి విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. మీరు దూసుకు వెళ్తున్నారు ముందుకి, ఒక లైట్లా ముందుకు వెళ్తున్నారు అని చెప్పి న్యూ విజన్తో వెళ్ళకూడదు అని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, ఓకేనా? 3 మెంబర్స్. సో ఇద్దరి విషయాల్లో నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి 3 మెంబర్స్కి మనీ ఇచ్చారంటండి. మీరు బ్రేక్ త్రూ చేయకూడదు అంటే వాళ్ళు చేస్తున్న టెక్నిక్స్ కానీ, మ్యానిపులేషన్స్ కానీ, లేదా మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకుండా ఒకదాని తర్వాత ఒకటి క్రియేట్ చేయడం కానీ ఏదైతే ట్రై చేస్తున్నారో తద్వారా మీరు మీ పని ఆపేసుకోవాలి, ఓకేనా? ఏదేమైనా సరే మీ పని ఆపేసుకోవాలి అండ్ ముందుకు వెళ్ళకూడదు, ఓకేనా? దానికోసం వాళ్ళు ఎంత అయితే ప్రయత్నాలు చేస్తున్నారో అదంతా వేస్ట్ అండి, అదేది కూడా వర్క్ అవ్వదు. అండ్ మీ సెలబ్రేషన్ని తలకిందులు చేసేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పటికీ కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. అండ్ ఫస్ట్ మీ ఇంట్లో ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎప్పటికీ రౌండప్ చేయలేరు, అంటే వాళ్ళతో ఎప్పటికీ తగువ పెట్టుకోలేరు. అండ్ వాళ్ళ విషయంలో న్యూ బిగినింగ్ లేకుండా చేయలేరు. This is the confirmation అండి. హోమ్లో 9 is a significant, ఇది ఎప్పటికీ జరగదండి, ఓకేనా? వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు హోమ్ లైఫ్ లేకుండా చేయడానికి వాళ్ళకి అవకాశమే లేదండి, ఓకేనా? అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా ఆ పని ముందుకు వెళ్లకుండా చేయాలి. చేసి డే అండ్ నైట్ షిఫ్ట్స్ అండి, ఓకేనా? 7 డేస్, ఓకేనా? 6 ఖచ్చితంగా ఏదో ఒకటి డే అండ్ నైట్లో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అందరూ. డబ్ల్యూ is a significant అండి. అండ్ వాషింగ్ ఏరియా లేదా walkable area take as resonate. Burden చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు 9 మెంబర్స్ ఉన్నారండి, ఓకేనా? మీరు అనుకుంది మీ లైఫ్లో సాధించకూడదు అండ్ తద్వారా మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది అచీవ్ చేయకూడదు అని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు సాధించింది నథింగ్, శూన్యం అండి, ఓకేనా? జీరో, జస్ట్ బ్లాంక్ అంతే. వాళ్ళు ఏమీ కూడా సాధించలేరు ఇదంతా ప్రయత్నాలు చేయడం వల్ల. The lovers is a significant, past person is a significant. వాళ్ళ ప్రయత్నాల వల్ల వాళ్ళ చెట్ల యొక్క ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో దాని అర్థం వాళ్ళ యొక్క పంట పండిస్తున్నారంటే దాని యొక్క ప్రతిఫలం, వాళ్ళు జాబ్ చేస్తున్నారంటే దాని యొక్క వచ్చే జీతం, దాని యొక్క ఫ్రూట్, ఓకేనా, దాని యొక్క ఫలం, ఆ ఫలం అనేది వాళ్ళ చేతికి దక్కకుండా వెళ్ళిపోతుంది. ఓకేనా? మీకు మనీ లేకుండా చేయడం వల్ల వాళ్ళకి మనీ ఉండదు, మీకు ఫుడ్ లేకుండా చేయడం వల్ల వాళ్ళకి ఫుడ్ ఉండదు. మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది వాళ్ళకి జరుగుతుంది. ఓకేనా? This is the confirmation అండి 9 మెంబర్స్ విషయంలో. And past person is a long distance separation and ex person ఎవరైతే ఉన్నారో divorced and is a homeless person. వాళ్ళు ఏంటంటే మీరు అలోన్గా ఎప్పుడు దొరుకుతారు అని చూస్తున్నారంట. న్యూ బిగినింగ్ 1-1 మీ ఇంట్లో ఇద్దరు విషయంలో అలోన్గా ఎప్పుడు దొరుకుతారు అని వెయిట్ చేస్తున్నారంట. 9 9 is a significant 18 members అండి. ఓకేనా? సో ఎవరైతే వీళ్ళు అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది అసలు వర్కే అవ్వదు. ఓకేనా? అలాంటిది మీ డెస్టినీలో అసలు ఏది లేదండి. ఇది కేవలం ఈ పర్సన్ మీ లైఫ్లో మీ ఇంట్లో వాళ్ళు ముందుకు వెళ్ళకుండా చేయాలి అని చెప్పి చేస్తున్న ఒక కుట్ర. దీనికి మీకు వాళ్ళు మీ ముందు కనిపిస్తారు, తిరుగుతారు, ప్రయత్నాలు చేస్తారు అండ్ వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారన్న విషయం కూడా మీకు తెలుస్తుంది. అండ్ అలాగే మీ ఏంజల్స్ని కానీ, నేచర్ని కానీ, అండ్ మీ డివైన్ని మీరు ఎవరినైతే కొలుచుకుంటున్నారో, ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళని అడగండి. ఎవరు వాళ్ళు అసలు నా విషయంలో గోతులు తవ్వుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు నాకు చూపించు, లేదా నాకు చేతికి సాక్ష్యం ఇవి ఏదైనా మీకు ఏమి కావాల్సి వచ్చినా సరే చిన్నదైనా పెద్దదైనా వాళ్ళని అడగండి. ఏదో రకంగా ఖచ్చితంగా మీకు ఆన్సర్ వచ్చి తీరుతుంది. ఓకేనా? This is the confirmation అండి. And you are matured enough. వాళ్ళ యొక్క టాక్టిక్స్కి మీరు అస్సలు మీ పనిని కాంప్రమైజ్ అవ్వాలనుకోవట్లేదు. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది కన్ఫామ్ అండి. ఎవరైతే మీ లైఫ్లో మొరాలిటీస్ మర్చిపోయి, ఎథిక్స్ మర్చిపోయి, విలువలు మర్చిపోయి ప్రయత్నిస్తారో వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేరండి. This is the confirm. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.